గత వన్ ఇయర్గా revanth reddy గారి పాలన ఎట్లుందన్న మీరు చూసిన దాన్ని బట్టి?
revanth reddy గారి యొక్క పరిపాలన, కాంగ్రెస్ పార్టీ పరిపాలన అద్భుతంగా ఉంది. అనేక వాగ్దానాలు నెరవేర్చినాము. ఇంకా నెరవేర్చాల్సిన, చేరవలసిన, ప్రజలకు చేరవలసిన ఆరోగ్యశ్రీ మన రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ అనేకం కూడా ఇంకా చేయవలసిన ఈ నెలలో ఉన్నాయి కాబట్టి అద్భుతం.
ఇంతకుముందుకు పది సంవత్సరాలు kcr పాలన బా బాగాలేదా? ఆయన కూడా చాలా చేసిండు కదా.
kcr పాల పరిపాలన బాగలేకనే నియంతలాగా ఫామ్ హౌస్లో వండుకొని ఒకే సామాజిక వర్గానికి ఆయన కుటుంబం కొరకే అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కుటుంబాన్ని telangana రాష్ట్ర ప్రజలు చావు దెబ్బ తీసి ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటించే పార్టీ, ప్రజా పరిపాలన చేసే పార్టీ, అందరికీ అందుబాటులో ఉండే పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిపించింది అత్యధిక మెజార్టీతో.
గెలిపించినప్పటి నుంచి ఇప్పటి వరకల్లా అప్పులు ఎక్కువ చేసిర్రు, ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేదని రోజు కే ktr, kcr, harish rao అంటున్నాడు కదా.
kcr, ktr గత పదేళ్లలో <clears throat> మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రాన్ని ఏడు లక్షల పదకొండు వేల కోట్ల అప్పు చేసి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఖాళీ కుండనిచ్చి పోయిండ్లు. ఒక ఒక విధంగా ఒక నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పు కట్టుకుంటూ మళ్ళా ఆరు వేల ఐదు వందల కోట్ల ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పింఛన్లు ఇచ్చుకుంటూ ఒక నాలుగైదు వేల కోట్లతోనే ఇవాళ మేము సంక్షేమ పథకాలు చేస్తున్నాం. రాష్ట్రాన్ని దివాలు తీసిపోయిండ్లు. ఎవరు ఎవరు వచ్చినా వాళ్ళు దివాలు తీయాలని చెప్పి కంకణం కట్టుకొని రాష్ట్రాన్ని అప్పులమయం చేసిపోయిండ్లు. వాళ్ళు మాట్లాడే మాటకు telangana ప్రజలు విశ్వసించరు.
ఇచ్చిన పథకాలు పక్కకు పెట్టి హైడ్రా కానీ లేకపోతే బీసీ కులగణన కానీ ఇది అవసరం అంటారు.
ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కటి నెరవేర్చినాం. మొదటి సంవత్సరంలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఉచిత బస్సు గెలిచిన రెండు రోజులకే ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాం. గ్యాస్ పథకం ఐదు వందల రూపాయల గ్యాస్ పథకం ఇచ్చినాం. ఏది ఇవ్వలేదు చెప్పు, ప్రతి ఒక్కటి కూడా మన సన్నొడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చినాం. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు రైతు రుణమాఫీ చేసినాం. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చినాం. రేపు ఇండ్లు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు, రేపు రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఇందిరమ్మ ఆత్మీయ రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు కూడా ఇలా పడుతున్నాయి అకౌంట్లలో. ఏ పని చేయలేని కాదు, కానీ దుమ్మెత్తి పోసి ఏదైతే మీడియాను అడ్డం పెట్టుకొని పదేళ్ళు పోషించిన సోషల్ మీడియానో లేకపోతే ఏ మీడియానో అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రజలలో బలపడితే ఓ పదేళ్ళు ఇరవై ఏళ్ళు అధికారంలో ఉంటుంది కాబట్టి వాళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు. అది నిజం కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రతి వాగ్దానాన్ని ప్రజలకు తీసుకెళ్ళింది. ఇంకా చేయాల్సింది ఉంది, అది కూడా ఈ నెల రెండు నెలల్లో చేసి ప్రజలలో బలపడి మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మాదే అధికారం.
ఈ ఎస్ఎల్బీసీ ప్రమాదానికి కారణం కాంగ్రెస్ పార్టీ అనేసి అని అంటున్నారు harish rao గారు.
ఎస్ఎల్బీసీని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రారంభిస్తే గత పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ దాంట్లో కమిషన్లు రావని చెప్పి దాన్ని పక్కకు పడేస్తే అది పట్టించుకోక అది కుంగుబాటుకు గురి అయింది. పదేళ్లలో దానికి ఒక పరిస్థితిని పట్టించుకోక దానిని మరమ్మతులు చేయక దాన్ని పూర్తిగా పక్క పెట్టడం వల్ల దానివల్ల ఆ మూడు లక్షల ఎకరాలకు ఆ ఆయకట్టు ఏదైతే రైతులకు ఉపయోగపడుతుందో దాన్ని కాకుండా లక్ష కోట్ల లక్ష ఎకరాలకు ఉపయోగపడుతుందని చెప్పి లక్ష కోట్ల అప్పు చేసి కాళేశ్వరం చేస్తే కాళేశ్వరం సంవత్సరం కాలేదు, కుంగుబాటు పడ్డది. కానీ ఇవాళ ఎస్ఎల్బిసిని అప్పటి నుంచేలే వాళ్ళు ప్ర పనులు చేస్తే తక్కువ బడ్జెట్తో ఎస్ఎల్బిసిని చేస్తే ఇవాళ ఈ ప్రమాదం జరగపోవు. అలాంటి దాన్ని ప్రజల కోసం, నల్లగొండ ప్రజల కోసం, తాగునీటి కోసం, వ్యవసాయం కోసం మొదలు పెడితే దానిలో టెక్నికల్గా అది పదేళ్ళు మూతపడి ఉంది కాబట్టి ఆ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇలా పోతే దానిలో కూడా రాజకీయం వెతుకుతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అది అది ముమ్మాటికి బీఆర్ఎస్ యొక్క తప్పిదమే. బీఆర్ఎస్ పార్టీ దాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఇలా ఈ ప్రమాదం గురి అయింది.
Subscribe us and press the bell icon for more interesting updates.